నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది 2013 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 11వ నెల registration, Swift Dzire VDI, granite grey colour బండి. బండి టోటల్ ఒరిజినలే ఉంది సార్. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ బండికి సంబంధించిన రీల్ అయితే ఇన్స్టాలో పెట్టినాం. ఇప్పుడు ఈ వీడియో కూడా తీస్తున్నాం. బండి పూర్తిగా చూపిస్తాం మీకు. 86,932 తిరిగింది బండి. సీట్ కవర్లు ఫస్ట్ షోరూమ్ నుంచి ఏవైతున్నాయో అవే అట్లనే ఉన్నాయి. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంచిర్రు. సింగిల్ ఓనర్ వెహికలే సార్. 86,000, 87,000 అనుకోరు. టోటల్ 87,000 తిరిగింది బండి. డోర్లు కూడా ఒరిజినలే ఉన్నాయి. బండికి ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. టోటల్ గ్లాసులన్నీ ఒరిజినలే ఉన్నాయి. అది ఉంటుంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. చిన్న చిన్న గీతలు అవుతుంటే అక్కడక్కడ టచ్అప్స్ అవుతుంది సార్ బండి. టచ్అప్స్ కూడా మీకు చూపిస్తా. వెనకాల టైర్లు వచ్చేసి దాదాపు 70 to 80% ఉన్నాయి. ఈ బంపర్కి ఒకటి చిన్న ఇక్కడ స్క్రాచ్ ఉంది. ఇక్కడ ఒకటి కట్టుకుంటుంది లాట్. ఈ బంపర్లు అయితే పెయింట్ అయినాయి సార్. రిప్లేస్ కాలే కానీ పెయింట్ అయితే అయినాయి బంపర్లు. ఫ్రంట్ బంపరును బ్యాక్ బంపర్ రెండు కూడా పెయింట్ అయినాయి. ఈ స్టెప్ని కూడా ఒక 40% ఉంది. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. దీనిపైన కవర్ అయితే లేదు సార్. బ్రిడ్జ్ స్టోన్ టైర్ ఉంది. వెనకాల టైర్లు వచ్చేసి 60 to 70% ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. గ్లాసులు కూడా అన్ని గ్లాసులు అయితే 2013 మోడలే ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది.
డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఆ డోర్ అయ్యాయి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి దాదాపు రెండు టైర్లు కూడా 90% ఉన్నాయి సార్. ఈ బంపర్కి మాత్రం ఇక్కడ ఒక స్క్రూ వేసిర్రు సార్. బంపర్ కూడా ఉన్న బంపర్ కూడా గీతలు ఉన్నాయి. ఈ బంపర్ ఆల్రెడీ పెయింట్ అయింది, గీతలు కూడా ఉన్నాయి సార్ బంపర్కి అయితే. మనం చేయించుకోవచ్చు అని అట్లా ఒకటి. ఈ బానెట్ పైన అయితే ఇక్కడ ఒకటి ఆల్రెడీ ఇక్కడ ఒక చిన్న డెంట్ అయితే పెయింట్ వేసినట్టు, ఈ పెయింట్ కూడా పగిలి ఉన్నది. మనం దగ్గరకు వచ్చి చూస్తే కనబడుతుంది సార్ ఇది. ఇంజన్ పొజిషన్ కూడా ఎక్కడ లోపల ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు, ఒరిజినలే ఉంది. 2013 మోడల్ కాబట్టి ఇది ABS break ఉన్నట్టుంది సార్. ఇది ఇట్లా ఇచ్చిర్రు. ఇంకా టైమింగ్ చేంజ్ అయితే చేంజ్ కాలేదు సార్. అడ్డపట్టి కానీ ఆప్రాలు కానీ పిల్లలు కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు, బండి ఒరిజినలే ఉంది సరే. ఏ రాకేష్, ఒకసారి బండి స్టార్ట్ చేయవా? బండికి ఇన్సూరెన్స్ అయిపోయింది సార్, ఇంకొక 7-8 రోజులు ఉంది, కానీ ఇన్సూరెన్స్ అయితే లేదు. ఒకసారి స్టార్ట్ చేయి. ఈ బండి వాయిస్ కూడా మీకు వినిపిస్తుంది సార్, చూడండి. ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉన్నది. 2013 మోడల్ ఇది. డోరేవా సార్. ఇది 2013 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 11వ నెల రిజిస్ట్రేషన్ బండి సార్. 2013 model Swift Dzire VDI. ఈ బండి ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు సార్. ముంగట టైర్లు వచ్చేసి రెండు టైర్లు 90% ఉన్నాయి, బ్రిడ్జ్ స్టోన్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి 60 to 70% ఉన్నాయి. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,75,000 చెప్తున్నాడు సార్. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ 4,75,000 చెప్తున్నాడు. ఈ బండి లొకేషన్ వచ్చేసి Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. జస్ట్ బండి వచ్చి కూడా 20 నిమిషాలు కూడా కాలే, కస్టమరే మంచిగా కడిగించుకొని తీసుకొని వచ్చిండు. వీడియో పెడుతున్నాం. బండి సింగిల్ ఓనరే సార్, 87,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు బండికి. ఒక మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాసులన్నీ ఒరిజినల్గానే ఉన్నాయి. మేజర్ డ్యామేజ్ అయితే ఏం లేదు సార్. చిన్న చిన్న టచ్అప్లు ఉంటే కస్టమర్ చేపించిండు. ఆ పీసులు అన్నీ మాత్రం ఒరిజినల్ ఉన్నాయి. ఏ బంపర్లు మాత్రం బంపర్లు కూడా పెయింట్ అయినాయి. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు బండి.
టోటల్ వ్యూ కూడా మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నా. ఇది ఈ బండి ఏపీ వాళ్ళకు కూడా పనిచేస్తుంది సార్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి ఇది. 2013 మోడల్ బండి. ఈ బండి.